హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు కాకరకాయ కారం చేస్తున్నా. కాకరకాయ ముక్కల్ని నిన్న కాకరకాయలను శుభ్రంగా కడిగేసి చిన్న ముక్కలు చేసి నిన్న ఎండలో పెట్టాను. నిన్న ఎండలో పెట్టిన ఈ ముక్కల్ని ఈరోజు ఉదయమే నేను కారపొడి తయారు చేస్తున్నా. ఈ మూకుడులో ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసాను. అందులో నిన్న ఎండలో పెట్టుకున్న ఈ ముక్కల్ని వేసుకున్నాను. ఇవి కాస్త ముదిరినవి కాకరకాయలు, లోపల కొంచెం రంగు వచ్చినాయి. అయినా చెట్టు కాయలు కదా, కూర ఎన్నైనా వండుకుంటాంలే అని నేను ఇలా కారపొడి చేస్తున్నా. మీరు కొంచెం పండని కాయలు చేసుకోండి, బాగుంటుంది. గింజలు కూడా తీయకుండా వేసేసాను నేను. నిన్న ముక్కలు కోసి ఎండబెట్టడం వల్ల ఈ ముక్కలు త్వరగా ఏగినాయి నాకు. పచ్చి ముక్కలను అప్పటికప్పుడైనా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇగో ఇవి త్వరగానే ఏగిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను ఈ ముక్కల్ని. సుమారుగా ఒక పావు కిలో కాకరకాయలు ఉంటాయి నేను ముక్కలు చేసుకున్నవి. ఎండబెట్టుకున్న ముక్కలు అయితే కాస్త ఆయిల్ తక్కువే పట్టింది. అప్పటికప్పుడు ముక్కలు కోసుకుని పలసగా ముక్కలు కోసుకుని డీప్ ఫ్రై చేసుకుని అయినా కారపొడి చేసుకోవచ్చు. నేను కాస్త ఆయిల్ తక్కువ పడుతుందని ఎండబెట్టి ముక్కలు ఇలా చేస్తున్నాను. ఈ ముక్కలన్నీ తీసేసాక ఇందులో కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. ఈ కొబ్బరి ముక్కలు మనం కొబ్బరికాయ కొట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, ఆ చిప్పలు ఇవి కొంచెం నీరు తగ్గినవి. వాటినే ముక్కలు కోసుకుని కొన్ని ముక్కల్ని ఇలా వేసాను. అందులోనే కొంచెం ధనియాలు, 4 ఎండుమిరపకాయలు వేసా. ఈ కొబ్బరి ముక్కలతో పాటు కాస్త ఏగుతాయి. కొంచెం చింతపండు వేస్తున్నాను. ఎండుమిరపకాయల క్వాంటిటీ పెరిగితే చింతపండు కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నేను ఇది కూరలాగానే కొంచెం ఎక్కువగా అన్నంలో తినటానికి అని ఎక్కువ నేను ఎండుమిరపకాయలు ఎక్కువ వేయలేదు. 4 ఎండుమిరపకాయలు వేసాను, 4 5 వేసాను అంతే. కొంచెం చింతపండు వేసాను. ఇగో ఇవి ఇలా ఏగినాయి, చాలా త్వరగానే ఏగుతాయి. కొబ్బరిలో నీరు లేదు. అందులోనే స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసేసా. ఆ వేడికి ఇవి కూడా కొంచెం వేగుతాయి. తర్వాత ఈ మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఆయిల్ పక్కకు వంచేసుకుని మొత్తాన్ని ప్లేట్లోకి తీస్తున్నా.
ఇదిగో ఇలా ప్లేట్లో తీసుకున్నాను. ఇదిగో ఇంకా కాస్త ఆయిల్ ఉంది, ఇందులో మనం మామూలుగా ఏదైనా కూర వండుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లో తీసుకుని ఫస్ట్ ఈ కొబ్బరి ముక్కలోను ఎండుమిరపకాయలు ఆఖరికి వేసినవన్నీ మిక్సీ జార్లో తీసుకున్నా. కాకరకాయ ముక్కలు ఏమో తర్వాత సపరేట్గా వేస్తాను. నేను చిన్న జార్లో తీసుకున్నా, కొంచెం పెద్ద జార్ అయితే మొత్తం కలిపేసుకోవచ్చు. ఇదిగో నేను ఇది కొబ్బరితో పాటు ఇవి వేసేసాను కదా, ఇలా చక్కగా మెత్తగా అయ్యింది. ఊరికే త్వరగానే అయిపోతుంది. తర్వాత దీన్ని ప్లేట్లో తీసుకుని మళ్ళీ కాకరకాయ ముక్కలు వేసాను. దాన్ని కూడా ఇలా చేసుకుని మొత్తం కలిపేసి ఒక్కసారి మిక్సీ వేసుకుని, మిక్సీ జార్లో అంతా పట్టదు కాబట్టి కాస్త ముందు చేసింది కాస్త పొడి వేసి ఒక్కసారి మిక్సీ తిప్పి మొత్తం కలిపేసి ఇలా బాక్స్లో తీసుకున్నా. నేను వేసిన ఉప్పు కూడా సరిపోయింది, టేస్ట్ బాగుంది, కారం తక్కువగా ఉంది. దీన్ని 4 రోజుల్లో తినేయొచ్చు చక్కగా అన్నంలో, కానీ ఒక నెల రోజులు ఉంటుంది బయట పెట్టుకుంటే.